Hello everyone,
welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe.
ఈరోజు నేను ఈ వీడియోలో అప్పుల నుంచి ఎలా
బయటపడాలి, మీ జీవితాన్ని మీ ఆలోచనల ద్వారా ఎలా అద్భుతంగా మార్చుకోవాలి అనే విషయాన్ని చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను law of attraction money mantra కోచ్ని, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా ఈ సబ్జెక్ట్ నేర్చుకోవాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి.
నా స్టూడెంట్స్ కావచ్చు, లేదంటే చాలామంది
యూట్యూబ్లో ఉన్న కామెంట్స్ రూపంలో కానీ కొన్ని క్వశ్చన్స్ అనేది అడగడం జరుగుతుంది. అదేంటంటే, ఈ సబ్జెక్ట్ ఫాలో అవుతున్నాము, బాగుంది, కానీ ఎప్పుడు కూడా మా మైండ్లో, మనసులో అప్పుల గురించే ఆలోచనలు వస్తున్నాయి. సబ్జెక్ట్ ఫాలో అయ్యేటప్పుడు ఎప్పుడూ మాలో ఉన్న ప్రాబ్లమ్సే ఎక్కువగా గుర్తొస్తున్నాయి. మరి అలాంటప్పుడు ఈ సబ్జెక్ట్ని ఎలా ఫాలో అవ్వగలము అనే డౌట్ అనేది అడగడం జరుగుతుంది. మంచి ఆలోచనలు, పాజిటివ్ ఆలోచనల కంటే ఎక్కువగా ప్రాబ్లమ్సే గుర్తొస్తున్నాయి. సబ్జెక్ట్లో ఇన్వాల్వ్ అవ్వాలి, పాజిటివ్గా ఆలోచించాలి అని ఎంత ట్రై చేస్తున్నా ఎప్పుడూ నెగిటివ్ ఆలోచనలు, ప్రాబ్లమ్సే గుర్తొస్తున్నాయి. దీనికి ఏం చేయాలి అనే దానికి నేను కొంత సొల్యూషన్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ముందు మీరు ఎప్పుడూ టెన్షన్ పడుతూ ఆలోచించే అవి అప్పులు అవ్వచ్చు, వేరే ఇతర ప్రాబ్లమ్స్ అవ్వచ్చు. ముందు దాని నుంచి బయటపడాలి అంటే మీరు మీ జీవితంలో ఏదైనా ఒక కొత్తగా ట్రై చేయడానికి ప్రయత్నం చేయండి. అంటే మీరు మీ జీవితంలో ఒక కొత్త యాక్టివిటీ, అంటే ఏదైనా ఒక కొత్త పని. చూడండి, కొంతమందికి బ్యాడ్మింటన్ లేదంటే షటిల్ ఆడే అలవాటు ఉంటుంది. వాళ్ళు ఎన్నో రోజులుగా అది వదిలిపెట్టేసి ఉంటారు. మీరు దానిని మళ్ళీ స్టార్ట్ చేయండి. అంటే మీరు మీ రోజులో కొంత టైము దాని వైపు కేటాయించండి.
మరి కొంతమందికి పెయింటింగ్ అనే అలవాటు ఉంటుంది, మంచిగా బొమ్మలు
గీయగలరు, కొత్త కొత్త పిక్చర్స్ గీయగలరు. వీళ్ళు ఏం చేస్తారంటే మీ రోజులో కొంత టైం అంటే ఆ పెయింటింగ్ వేయడం అనేది ఒక వ్యాపకంగా పెట్టుకోండి.
ఇలాగా మీరు ఎప్పుడైతే మీ రోజులో కొంత సమయాన్ని ఇలాగ కొత్త విషయం వైపు, కొత్త వ్యాపకం వైపు మరలిస్తారో మీ ఆలోచనల్ని, మీ బాడీని, అప్పుడు మీకు వచ్చే ఈ నెగటివ్ ఆలోచనలు, ఈ అప్పులు అనే బాధలు అనే ఆలోచనలు అనేవి తగ్గుముఖం పడతాయి. ఎప్పుడైతే మీ ఆలోచనలు ఫ్రెష్గా ఉంటాయో అప్పుడు మీకు కొత్త ఆలోచనలు, అంటే ఏమి చేస్తే మీ లైఫ్ బాగుపడుతుంది అని ఒక స్పార్క్ లాగా మీకు ఒక కొత్త ఆలోచనలు అనేవి వస్తాయి. ఆ ఆలోచనలు ఎలా ఉంటాయంటే పెట్టుబడి లేని వ్యాపారాలు, లేదంటే తక్కువ పెట్టుబడితో డబ్బు సంపాదించే కొత్త కొత్త అవకాశాలు వచ్చే ఆలోచనలు అనేవి మీ మైండ్లో వస్తాయన్నమాట. అంటే ఒక స్పార్క్ లాగా ఒక కొత్త ఆలోచనలు వస్తాయి ఎప్పుడైతే మీ మైండ్ ఫ్రెష్గా ఉంటుందో. ఇక్కడ సింపుల్గా చెప్పాలి అంటే మీరు పదే పదే అప్పులు, వేరే బాధలు, టెన్షన్స్ అని ఆలోచిస్తూ కూర్చున్నారనుకోండి, మీకు వచ్చే కొత్త ఆలోచనలు కానీ, విశ్వం నుండి వచ్చే కొత్త కొత్త అవకాశాలు కానీ మీరు అందిపుచ్చుకోలేరన్నమాట. ముందు ఆ నెగటివ్ ఆలోచనలు, ఈ అప్పులు అనే బాధలు పడే ఆలోచనలు, ఆ మనస్తత్వం నుండి బయటపడాలి. ఇలా గనక మీరు మీ ఆలోచనల్ని డైవర్ట్ చేయడం ద్వారా ఫ్రెష్ ఎనర్జీతో డైవర్ట్ చేస్తూ ఈ సబ్జెక్టుని ఫాలో అవ్వండి. చాలామంది చేసే తప్పు ఏంటంటే ఎక్కువగా నెగటివ్ ఆలోచనలు వస్తున్నప్పుడు సబ్జెక్ట్ను వదిలిపెట్టేస్తూ ఉంటారు. కాబట్టి సబ్జెక్ట్ ఫాలో అవ్వడం అనేది ఆపకండి, అది చాలా ఇంపార్టెంట్. మనీ మంత్ర అవ్వచ్చు, లా ఆఫ్ అట్రాక్షన్ అవ్వచ్చు, ఇది ఫాలో అయ్యి సక్సెస్ అయిన వాళ్ళు వేలల్లో లక్షల్లో ఉన్నారు. మరి మీరెందుకు సక్సెస్ కాలేరు? ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. సబ్జెక్ట్ ఫాలో అయ్యే క్రమంలో చిన్న చిన్న టెన్షన్స్, ఇంకా బాధలు అవన్నీ కొన్ని పెరగడం విశ్వం పెట్టే కొన్ని పరీక్షలు లాంటివి. అలాంటప్పుడే సబ్జెక్టును వదిలిపెట్టకుండా మీ ఆలోచనల్ని అప్పులు, టెన్షన్స్ అనే కాకుండా కొత్త వాటి వైపు మరల్చి కొత్త వ్యాపకాలు పెట్టుకుంటూ మీరు మీ జీవితంలో ఉన్నతంగా ఎదగడానికి ఈ సబ్జెక్ట్ సహాయపడుతుంది అని పాజిటివ్ ఆలోచనల ద్వారా మీరు గనక సబ్జెక్ట్ ఫాలో అయ్యారు అంటే విజయం అనేది మీ సొంతమవుతుంది. మీలో ఉన్న అప్పులు అనే టెన్షన్స్ పోయి ఏదైనా సాధించగలను అనే కొత్త ఆలోచనల ద్వారా మీ జీవితాన్ని ఉన్నతంగా మార్చుకోవచ్చు. ఈ సబ్జెక్ట్ ఫాలో అవ్వడం ఆపకండి. డబ్బు సంపాదించాలి, కోటీశ్వరులు కావాలి అంటే మీరు ఎప్పుడు దానికి సంబంధించిన ఆలోచనలు మాత్రమే కలిగి ఉండాలి.
ఇలా ఎప్పుడైతే మీరు మీ ఆలోచనలు మార్చుకోవడం ద్వారా మీరు కొత్త కొత్తగా ఆలోచిస్తారో, కొత్త విషయాల వైపు మీరు ఫోకస్ పెడతారో, అప్పుడు విశ్వం నుంచి కొత్త సపోర్ట్ వచ్చి మీ జీవితాన్ని ఉన్నతంగా మార్చుకునే ఎన్నో అవకాశాలు అనేది మీకు కనిపిస్తాయి.
నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను money mantra law of attraction coach, అలాగే హోపోనోపోనో.
ఎవరికైనా ఈ సబ్జెక్ట్ నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.